చాలా గౌరవింపబడిన వాళ్ళు ఇవాళ ఈ వేదిక మీద కూర్చున్న వాళ్ళందరూ కూడా జీవితంలో కొన్ని విలువలను కాపాడుతూ ఈ సమాజానికి మేలు చేయడం కొరకు పనిచేసిన అందరూ కూడా ఇక్కడ వేదిక మీద కూర్చున్నారు. సుధాకర్ రెడ్డి గారితో నాకు వ్యక్తిగత పరిచయం కూడా ఉంది. మేమిద్దరం కూడా ఒకే జిల్లాకు చెందిన వాళ్ళం. ఆయన కలిసినప్పుడల్లా ఒక అయస్కాంత ఆకర్షణ ఉంది అన్నట్టుగా అనిపించింది. చాలా సౌమ్యంగా, చాలా ప్రేమగా, చాలా స్నేహంగా మాట్లాడిన అనుభవాలు ఏవైతున్నాయో ఆ అనుభవాలు నాకు నా జ్ఞాపకలో భాగంగా ఉన్నాయి. ఒక రెండు సంఘటనలు చెప్తాను, అంటే వ్యక్తిగతమైన సంఘటన. ఒకటి, ఢిల్లీలో ఎక్స్ట్రా డిపార్ట్మెంటల్ స్టాఫ్ అని పోస్టల్ డిపార్ట్మెంట్లో ఒక మూడు లక్షల మంది ఈ దేశంలో మూడు నాలుగు వందలు ఐదు ఆరు వందలు పనిచేస్తున్నారు ప్రతి గ్రామంలో. ఆ మూడు లక్షల మంది కాకుండా ఢిల్లీలో ఒక పది ఇరవై వేల మంది కలిసి ఒక ఒక సంఘం పెట్టుకున్నారు. ఆ సంఘానికి నన్ను కూడా గౌరవ అధ్యక్షుడు ఉందామన్నారు. అప్పుడు పార్లమెంట్ నడుస్తున్నది. ఈ ఎక్స్ట్రా డిపార్ట్మెంట్ స్టాఫ్ సమస్య సుధాకర్ రెడ్డి గారికి చెప్పితే పార్లమెంట్ ఎలా నడుస్తుంది కాబట్టి జీరో అవర్లో నేను ఈ సమస్యను తప్పకుండా అక్కడ తీసుకుంటాను అని చెప్పడం. అలాగే అర్జున్ సేన్ గుప్తా అని రాజ్యసభలో నాకు కాస్త పరిచయం ఉన్న వ్యక్తిగా ఆయనకు చెప్తే ఆయన రాజ్యసభలో ఇద్దరు ఆ సమస్య రేజ్ చేసిన తర్వాత మేము ప్రధానమంత్రిని కలిసే సందర్భంలో ప్రధానమంత్రి గారు కలలేదు, కానీ ఆయన దగ్గరే పనిచేస్తున్న మినిస్టరు వాళ్ళ ఇంటికి పిలిచి మాట్లాడాడు. సుధాకర్ రెడ్డి గారు దాని మీద మాట్లాడిన ప్రభావం వలన ఈ ఎంప్లాయీస్కి అందరికీ కొన్ని వెసులుబాట్లు, వాళ్ళు కొంత మెరుగైన జీవితము, సైకిల్ ఇచ్చారు, కొంత డబ్బులు పెంచారు. దేశవ్యాప్తంగా మూడు లక్షల మంది దాని చేత తప్పకుండా కొంత ప్రయోజనం పొందారు. అలాగే ఒకసారి సిపిఐ పార్టీ వాళ్ళు లెక్చర్ ఇవ్వమని తమ ఇక్కడ పిలిస్తే ఆయనకు ఆరోగ్యం బాగాలేదు, ఆయన వస్తాడని కూడా అనుకోలేదు, కానీ ఆయన వచ్చాడు.
వస్తే ఆరోగ్యం బాగలేకున్నా వచ్చారంటే మీ ఉపన్యాసం వినడానికి వచ్చానన్నాడు. అంటే చాలా నాకైతే చాలా గౌరవంగా అనిపించింది. ఆరోగ్యం బాగాలేని సుధాకర్ రెడ్డి గారు దేశ స్థాయిలో ఒక ఇంపార్టెంట్, ఒక ప్రధానమైన కమ్యూనిస్ట్ పార్టీకి అంత బాధ్యులైన వాళ్ళు రావడం అనేది అవుతుందో నాకు చాలా గౌరవంగా ఉంది. రాఘవ్ గారు చెప్పినట్టుగా ఇవాళ ప్రపంచము ఎటువంటి ప్రపంచంలో జీవిస్తున్నాం అంటే మొత్తంగా సామ్రాజ్యవాదం కానీ ఒక యుద్ధ వాతావరణంలో మనం జీవిస్తున్నాం. ఎక్కడ చూసినా యుద్ధాలే. మానవ హననము అది మనము ఊహించలేని స్థితిలో, అంటే మనిషి ఇంత క్రూరంగా ఉంటాడా, మానవ ప్రవృత్తి ఇంత దుర్మార్గంగా ఉంటుందా? ఆ మొత్తము గాజా సంఘటన చూస్తుంటే మనకు నిద్ర పట్టదు. మనుషులు మనుషులను చంపుకోవడం, పిల్లలు ఇప్పటికీ దాకా దాదాపు రెండు మూడు వందల పిల్లలు ఆకలితో చనిపోయారు. ఇది ప్రపంచ వ్యాప్తంగా వస్తున్న మార్పు. కింద మానవ సంబంధాలు రోజు మీరు పత్రికలు చదువుతున్నారు. మనిషి ఎంత విచ్ఛిన్నమైపోయాడు, మానవ సంబంధాలు ఎంత విధ్వంసమైపోయాయి. మనిషి మనిషిని ప్రేమించుకొని మనుషులంతా కలిసి జీవించాలి అనేటువంటి ఒక మానవీయ ప్రకృతి, మానవీయ ప్రవృత్తి ఏమైందని, మనిషి ఏమయ్యాడు అంటే మొత్తంగా మనం ఇప్పుడు జీవిస్తున్నటువంటి సమాజం ఏదైతుందో ఈ సమాజం ఇలాంటి సమాజాన్ని మనిషి నిర్మించుకుంటాడని మనం అనుకోలేదు. మార్క్సిస్టు భావజాలంలో ఒక నూతన సమాజము, ఒక నూతన మానవుడు. అంటే మాక్సిమ్ గోర్కి రాసిన మదర్ నవలలో మాక్సిమ్ గోర్కి చాలా ప్రాఫిట్గా చెప్పాడు. ఆయన ఆమె అంటే అమ్మ అంటుంది, ఈ పిల్లల్ని చూస్తుంటే ఈ రాజ్యాన్ని కూలగొడతారు అనేటువంటి విశ్వాసం నాకు కలుగుతుంది, కానీ ఎందుకు ఒక నూతన మానవుణ్ణి సృష్టించగలరు అనే విశ్వాసం నాకు కలగడం లేదంటే. ఇవాళ మొత్తంగా కమ్యూనిస్టు పార్టీలు కానీ, మార్క్సిస్టు పార్టీలు కానీ, లేదా మానవీయమైనటువంటి భావజాలం ఉన్న వాళ్ళందరూ కూడా ఒక మానవీయ ప్రపంచాన్ని సృష్టించడం ఎలా, ఇలాంటి ఒక నూతన సమాజం, ఒక నూతన మానవుడు, మార్క్స్ ఊహించిన నూతన మానవుడు, మార్క్స్ ఊహించినటువంటి సమాజం, అలాంటి ఒక భావజాలాన్ని విశ్వసించి జీవితకాలమంతా ఆ ఆ విశ్వాసాల కొరకు నిలబడ్డవాడు సుధాకర్ రెడ్డి గారు. కనుక సుధాకర్ రెడ్డి గారి మంచితనం, ఆయన మానవీయత, ఆయనకుండే మాడెస్టీ, ఆయన ఇతర మనుషుల పట్ల చూపే గౌరవం, ఆయన జీవించిన జీవితం ఏవైతున్నాయో ఇవి రాబోయే తరాలకు ఒక వారసత్వంగా సుధాకర్ రెడ్డి గారు ఒక మనిషిగా ఎలా జీవించాడు, మనిషిగా ఎలా ఉండేవాడు. మార్క్సిస్ట్ అంటే ఏదో మీసాలు ఉంటాయి, భయంకరంగా ఉంటారు, వాళ్ళంతా యుద్ధ ఇది ఉంటుంది, వాళ్ళకి ఎప్పుడు ఒక హింసను కోరేవాళ్ళు అనే ఈ ప్రచారం ఏదైతే జరిగిందో ఈ ప్రచారానికి ఒక జవాబుగా సుధాకర్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని మనం చూడొచ్చు. కమ్యూనిస్టులు అంటే ఎలా ఉంటారంటే వాళ్ళు ఎప్పుడు హింసనే కోరుకుంటారు, మనుషులను చంపనే కోరుకుంటారు అని ఒక జరిగిన విష ప్రచారం ఏదైతుందో ఆ విష ప్రచారానికి జవాబులు చెప్పాలంటే ఇలాంటి మనుషులు సుధాకర్ రెడ్డి గారు ఎలా జీవించారు, ఆయన జీవితంలో ఎట్లా అసలు ఎంత సౌమ్యంగా ఉన్నాడు, ఎంత మంచి మనిషి అనేటువంటి ఏదైతుందో అది రాబోయే తరాలకు ఒక స్ఫూర్తిదాయకంగా ఉండాలని సుధాకర్ రెడ్డి గారి జ్ఞాపకాలు ఏవైతున్నాయో తప్పకుండా వాటన్నింటినీ మనము వచ్చే తరాలకు నిలబెట్టవలసిన అవసరం ఉంది. ఆ బాధ్యత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ పార్టీ నిర్వహిస్తారని మా బోటి వాళ్ళము సుధాకర్ రెడ్డి గారి పట్ల ఉండే అభిమానం కొద్దీ తప్పకుండా మా జ్ఞాపకాలను కూడా మేము రాస్తామని, మీరందరూ కూడా సుధాకర్ రెడ్డి గారిని ఇక్కడ వచ్చి గౌరవిస్తూ ఇక్కడికి వచ్చిన మీ అందరూ కూడా కనీసం మరింత మెరుగైన మనుషులుగా మారడానికి, మన నిత్య జీవిత ఆచరణలో కొంత మానవీయంగా ఉండడానికి మనం తప్పకుండా ప్రయత్నం చేయాలని, అటువంటి ప్రయత్నం ఇప్పుడు చారిత్రక అవసరంగా మీరు భావించవలసి ఉంటుందని సుధాకర్ రెడ్డి మెమోరియల్ మీటింగ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ మంచితనాన్ని మరింత మనతో తీసుకుపోవాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చి నన్ను గౌరవించినటువంటి సిపిఐ పార్టీకి నేను ధన్యవాదాలు చెప్తూ నేను సెలవు తీసుకున్నాను.